శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కర్కాటక రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మరి కర్కాటక రాశి రాశి చక్రాల్లోనే నాలుగో రాశి. ఇది చంద్రుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది. ఇది జలతత్వ రాశి, అంటే వాటర్ అనే రాశి అన్నమాట. మరి భావోద్వేగాలకు ప్రాధాన్యతనిచ్చేటువంటి రాశికి మరియు బయట కఠినంగా కనపడిన లోపల చాలా మృదువుగా ఉంటుంది. ఎందుకంటే మరి కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగో పాదం మరియు పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. మరి పాదాలలో పుట్టినవారు భావోద్వేగాలకు చాలా ఎక్కువగా లోనవుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే మనసు కృంగిపోతూ ఉంటుంది. చాలా కుటుంబ ప్రియులు, కుటుంబం కోసం త్యాగాలు చేయగలరు. కుటుంబం కోసం ఎంతటి పనైనా ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం కలిగిన వారు. మరి వీరికి జ్ఞాపకాలు అంటే మెమోరీస్ గుండెల్లో దాచుకునే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరన్నా ఏమన్నా నష్టపెట్టినా దాచుకుంటారు. ఎవరన్నా ఏదన్నా మంచి చేసినా దాచుకుంటారు. అంటే ఈ రెండు కుల సమస్వభావం అనేది కలిగి ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. మరి కర్కాటక రాశి వారు విశ్వాసం ఇచ్చేవారిని ఎప్పుడూ కూడా అస్సలు మరవరండి. కానీ మోసం చేస్తే మాత్రము సులభంగా అస్సలు క్షమించరు. కొంత ఆత్మవిశ్వాసం లోపం కూడా ఉంటుంది వీరికి. బయట ప్రపంచానికి భయపడి సేఫ్ జోన్‌లో ఉండాలనుకుంటారు. రహస్యాలు కాపాడుకోవడంలో, ఇతరులను అండగా నిలబడడంలో ఎక్కువగా ఉంటారు. వీరికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత. మరి అలాంటి వ్యక్తులకి నమ్మించి మోసం చేసేవారు కూడా చాలామంది ఉన్నారు. మరి బాగు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అంతకు మించి నమ్మించి మోసం చేసేవాళ్ళు చాలా ఎక్కువగా కనపడుతున్నారు. వీరు ఏ పనులలోకి వెళ్ళినా, ఏ పనులు చేయాలనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా, ఎటు రావాలనుకున్నా పూర్తి నష్టాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోతున్నాయి. మరి జరిగే దాంట్లో గానీ, జరగాల్సిన వాటిలలో కానీ, చేయాల్సిన వాటిలో గాని అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్‌గా చేయాలని అనుకుంటారు. అయినా కూడా తెలిసి తెలియక అమాయకంలో పడి ఇబ్బందుల్లోకి వెళ్తూ ఉంటారనమాట. మరి అలాంటి వ్యక్తికి మరి పాత స్త్రీ మళ్ళీ వారి జీవితంలోకి ఏ విధంగా వస్తుంది? అసలు పాత స్త్రీ అంటే ఎవరు? మరి ఆవిడ ప్రేమించిన ఆవిడ, లేకపోతే పాత స్త్రీ అంటే వీళ్ళకి ఫ్యామిలీ పరంగా సంబంధించిన ఆవిడ అనేది కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అసలు ఈ యొక్క స్త్రీలు వీరి యొక్క జీవితంలోకి రావడానికి గల కారణాలు ఏంటంటే చంద్రుడి యొక్క ప్రభావం. కర్కాటక రాశిపై చంద్రుడు అధిక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు జ్ఞాపకాలను, గత సంబంధాలను, పాత సంబంధాలను మళ్ళీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఎక్కువగా చేస్తాడు. గతంలో మీ జీవితంలో భాగమైనటువంటి ఒక మహిళ అంటే గత ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, బంధువు కావచ్చు. మళ్ళా తిరిగి వస్తే అది మీకు ఒక పాఠం నేర్పడం కోసం కూడా జరుగుతుందని అనుకోవాలి. ఎందుకంటే మరి కర్కాటక రాశి వారికి కర్మ సంబంధం అనేది కొన్నిసార్లు కర్మ ఫలితం కూడా ఎక్కువగా అవుతుంది. మీరు పూర్తిగా ముగించని ఒక అధ్యయనం మళ్ళీ తెరుచుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేసి, ఎవరైతే మీ జీవితంలోంచి పక్కకు వెళ్ళాలని అనుకున్నారో, ఎవరైతే పాత స్నేహితులు మిమ్మల్ని అపార్థం చేసుకొని, మీరు చేయకపోయినా చేశారని, అనకపోయినా అన్నారని, తీయకపోయినా తీశారని మీపై లేనిపోని అపనిందలు వేసి, వేరొకరి మాటలు విని మిమ్మల్ని లేనిపోని అవహేళనగా చూసి, మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసేసినటువంటి స్నేహితులు కావచ్చు. రెండవది బంధువులలోనే మీరు అభిమానించినటువంటి స్త్రీ అయ్యుండొచ్చు. లేదా మీరు చదువుకునేటప్పుడు గానీ, మరి మీ యొక్క ప్రేమించినటువంటి స్త్రీ కూడా అయ్యుండొచ్చు. మరి బంధువులలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకళ్ళని నష్టపెట్టాలి, ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఒకళ్ళని సమస్యల్లోకి తోసేయాలి, ఒకళ్ళని మానసికంగా ఒత్తిడి కలిగించాలి, ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేయాలి అనుకునేటువంటి అవకాశం కలిగిన వారైతే మీరు అస్సలు కాదు. ఎందుకంటే మీరు ఏ పనైనా చాలా జాగ్రత్తగా చేస్తారు, చాలా నీతిగా చేస్తారు, చాలా నిజాయితీగా చేస్తారు. కాబట్టే కర్కాటక రాశి వారు ఎవరైనా సరే చాలా ముందు స్థాయిలో నిలబడాలని కోరుకుంటారు. చాలా సేఫ్‌గా ముందుకు వెళ్తారు. సేఫ్‌గా మంచిగా నిలబడాలని అనుకుంటారు. మరి అలాంటి వ్యక్తులకి మరి యొక్క పాత స్త్రీ మళ్ళీ వీరి జీవితంలోకొచ్చి, మరి వీరి జీవితంలో లోతుకులో పాతుకొని పోయేటటువంటి కొన్ని సంఘటనలు బయటకు తీసి, మళ్ళా స్త్రీ యొక్క మీ జీవితంలోకి రావాలని చూస్తుంది. మరి ఆ స్త్రీ వలన మీకు కలిగేటువంటి కొన్ని నష్టాలున్నాయి, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేమిటో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. మరి ఆ స్త్రీ ఏంటంటే, ఆ స్త్రీ రావడం వల్ల ఏంటంటే పాత అపార్థాలు తొలగిపోవచ్చు. లాభాలంటే కొన్నున్నాయి. అంటే పాత అపార్థాలు తొలగిపోవచ్చు. అంటే గతంలో మీరు తెలిసి తెలియక చేసినటువంటి అపార్థాలు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవచ్చు. మరి మీ భావోద్వేగాలకు మరి బలవంతంగా, బలహీనంగా మానసిక సహాయం కూడా లభించవచ్చు. ఎందుకంటే మీరు ఇప్పటిదాకా పడినటువంటి బాధలు, ఇప్పటివరకు మీరు పడినటువంటి ఇబ్బందులు, ఇప్పటిదాకా మీరు పడినటువంటి సమస్యలన్నీ కూడా కొంచెం ఒక కొలిక్కి కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి పాత అనుభవాల వలన మీ భవిష్యత్తులో ఒక మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. మళ్ళీ కలిసే అవకాశం ఉంది. మళ్ళా కొత్త ఆనందాలు తెచ్చిపెడుతుంది. ఆవిడ రావటం వల్ల మీ జీవితంలో ఒక కొత్త ఆనందము వస్తుంది. ఏదైనా కొత్త పని చేయాలని, ఒక కొత్తగా డెవలప్‌మెంట్ అవ్వాలని కూడా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి సిట్యుయేషన్‌లోనే అంటే మీరు మ్యారేజీ కాని వాళ్ళైతే ఈ ఆనందాలన్నీ కూడా మీకొస్తాయి. ఆ స్త్రీ రావడం వల్ల మీ జీవితంలో ఒక కొత్త మలుపు కొత్తగా ఉంటుంది. లేదా మీ జీవితంలో మరి ఎటువంటి స్త్రీ పరంగా కూడా మీకు రానట్లయితే మీ జీవితంలో ఎటువంటి స్త్రీల పరంగా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు మీకు లేనట్టుగైతే మీకు కొంచెం సమస్యలు, ఇబ్బందుల నుంచి కూడా కొంచెం బాగుంటుంది. మరి అలాగే మరి ఈ యొక్క స్త్రీ ఆమె వస్తే కలిగే నష్టాలేంటంటే పాత గాయాలు మళ్ళీ తిరిగి రావచ్చు. భావోద్వేగాలు మిమ్మల్ని అస్థిరత్వం కూడా చేస్తాయి. ప్రస్తుత జీవితంలో ఉన్నటువంటి సంబంధాలు ప్రభావం పడే అవకాశం ఉంది. అంటే మీకు మ్యారేజ్ గాని అయినట్లయితే మీ కుటుంబంలో కొన్ని లేనిపోని గొడవలు, లేనిపోని ఇబ్బందులు, లేనిపోని సమస్యలొచ్చి మీకు తెలియకుండానే పెద్ద నష్టాలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి గతంలో జరిగినటువంటి తప్పిదాలను మళ్ళీ పునరావృతం చేసే ప్రమాదం కూడా మీరుంది. దీనివలన మీరు ఊహించని నష్టాలు అది మీ మీ యొక్క జాతకంపై పడుతుంది. మీ యొక్క జీవితంపై పడుతుంది. మీరు చేసేటువంటి పనిపై పడుతుంది. అసలు పూర్తిగా మీ జీవితం పైన పడి మిమ్మల్ని పూర్తిగా నష్టాలు కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారు గతం నుంచి కూడా ఎవరైనా వస్తే మీ యొక్క భావోద్వేగాల కంటే వాస్తవాలు చూసి నిర్ణయం తీసుకోవాలి.
అయితే మరి వీరి యొక్క జీవితం అనేది ఎప్పటికప్పుడు ముళ్ళ పాన్పులాగా ఒక్కొక్కసారి ఉంటుంది. మరి ఎప్పటికప్పుడు కూడా మంచి అదృష్టంకరంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఎప్పుడైనా సరే లోపల మృదువుగా బయట కఠినంగా కనిపిస్తున్నప్పుడే అలాంటి సమయంలోనే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సిట్యుయేషన్. కాబట్టి మరి ప్రేమ గాని, మరియు వివాహ విషయంలో కానీ చాలా భావోద్వేగ పరులుగా నిలబడి మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి ఇలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మొదట్లో అనేక ఆటంకాలు ఎదురైనా మీకు మధ్య వయసులో అంటే 30 నుంచి 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీ జీవితంలో స్థిరత్వం వస్తుంది. మరి గౌరవం దక్కుతుంది. ఆర్థిక భద్రత కూడా వస్తుంది. మరి ఆ కుటుంబాలు, ఆస్తులు, పేరు ప్రతిష్టలు కూడా మీకు దక్కుతాయి. మరి జీవితంలో ఒక ప్రధాన పాఠంగా నిలబడుతుంది. భావోద్వేగాల కన్నా బుద్ధిని ఎక్కువగా నమ్మాలి. ఇదంతా కూడా కర్కాటక రాశి వారి జీవితంలో కలిగేటువంటి ఒక జీవన శైలి కనుక ఈ స్త్రీ వలన మీకు కలిగేటువంటి లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. కానీ లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉన్నాయి కనుక ఆ స్త్రీ మళ్ళా మీ జీవితంలోకి వస్తే మాత్రము కొన్ని సమస్యలు అయితే తప్పవు. కాబట్టి మిత్రులారా, కర్కాటక రాశి వారు చాలా తెలివిగా వ్యవహరిస్తారని, మీ జీవితాన్ని మీరు సద్దుమణుగు చేసుకుంటారని, ఎటువంటి చెడు ప్రభావాలు, చెడు మార్గాల్లోకి మీరు లోనవ్వరని, ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారని 10 మంది అనుకుంటారు. అలాంటి పనులనే మీరు 10 మంది అనుకునేలాగా చేయాలి. తొందరపడితే మీకు నష్టాలు తప్పవు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.